భగభగ మండే ఎండల్లో ప్రజల దాహాన్ని తీర్చేందుకు రామగుండం రిక్రియేషన్ క్లబ్ నడుం బిగించింది. ఈ మేరకు ఇవాళ ఉచిత మజ్జిగ పంపిణీ కేంద్రాన్ని గోదావరిఖని పట్టణ ప్రధాన చౌరస్తాలో ఏర్పాటు చేసి బాటసారుల కడుపును చల్లగా నింపుతున్నారు. ఈ కేంద్రాన్ని రీక్రియేషన్ క్లబ్ సభ్యులు ప్రముఖ న్యాయవాది బల్మూరి అమరేందర్ రావు ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ municipal vice chairman, recreation club సభ్యులు తానిపర్తి గోపాలరావు విజయలక్ష్మి వారి వివాహ వార్షికోత్సవ సందర్భంగా ఇవాళ జరిగిన మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి సహకరించారు. మజ్జిగ సేవించిన వృద్ధులు, మహిళలు రామగుండం రీక్రియేషన్ క్లబ్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మంచినీరు సైతం కొనుక్కొని తాగే రోజుల్లో మజ్జిగ ఉచితంగా పంపిణీ పట్ల ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
పారిశ్రామిక ప్రాంతం, బగబగ మండుతున్న ఎండలు, రోడ్లపైన పనిచేస్తున్న కార్మికులు, పట్టించుకునే నాథుడు లేడు. అయినా కూడా మేము రామగుండం రిక్రియేషన్ క్లబ్ చిత్తశుద్ధితో ఎవరి దగ్గర చందాలు అడగకుండా రోజుకొక సభ్యులు తమ సొంత జీ పైసలతోటి కార్మికులకు, ఎండలో పనిచేస్తున్న కార్మికులకు వడదెబ్బ తగలకుండా ఉండడానికి, చల్లపరచడానికి చల్ల పాకెట్లు పంపిణీ వెయ్యి మందికి, రోజుకు వెయ్యి మందికి ఎండాకాలం పదకొండు గంటల నుండి రెండు మూడు గంటల వరకు ఎవరైతే కష్టపడి రోడ్డు మీద పనిచేస్తున్నారో వాళ్ళందరూ, ఎండలో తిరిగే వాళ్ళు కూడా దాన్ని వినియోగించుకోవచ్చు. దానికోసమే చేస్తున్న కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మేము నేను కూడా ఒక సభ్యునే అయినా కూడా యూనియన్ తరఫున కూడా అభినందనలు తెలుపుతున్నా. రా రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఎవరు చేసినా నేను ఈ పని చేస్తున్నా, ఆ పని చేస్తున్నా మంది దగ్గర అడుక్కుంటారు, కానీ ఇక్కడ మంది దగ్గర అడిగేది లేదు. ఎవరి పైసలు వాళ్ళతోటి రోజుకొక సభ్యుడు ఇది చేస్తున్నారు. ఆ సభ్యులకు కూడా మేము రెడ్ సెల్యూట్ తెలుపు.
వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజు నుంచి ఈ రామగుండం గోదావరిఖని ప్రాంతంలోని ప్రజలందరూ కూడా ఆరోగ్యం కోసం ఉపయోగపడే ఈ మజ్జిగ ఏదైతే ఉందో రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఇచ్చే మజ్జిగను సేవించి ఈ యొక్క సమాజం కోసం మీరంతా కూడా మీ యొక్క పరిధిలో కూడా కూడా మీ జీవితాలను కూడా అంకితం చేయాల్సిందిగా ప్రజలందరికీ కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని రామగుండం రిక్రియేషన్ క్లబ్ తరఫున కొమరవెల్లి సుధాకర్ గారు ఇన్ఛార్జిగా, అధ్యక్షుడిగా సేవా కార్యక్రమానికి ముందుండి వారికి ఆర్గనైజింగ్ సెక్రటరీ జీవన్ గారు, అదేవిధంగా బంక రామస్వామి గారు, ఈ ముగ్గురు యొక్క ఆధ్వర్యం లోపల ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క వేసవి కాలం కూడా అందరు కూడా లబ్ధి పొందే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
క్లబ్ తరఫున గోదావరిఖని పట్టణంలో గత నాలుగు నెలల క్రితం ప్రారంభించబడింది. ఇది వ్యక్తిత్వ వికాసం గురించి, హ్యుమనిటీ హ్యుమానిటీ గురించి, ఇంకా ప్రజలకు సేవాభావంలో అంకితం కావాలనే నిమిత్తం గతంలో ప్రారంభించాం. అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పెద్ద మనుషులు కానీ, ముసలి వాళ్ళు కానీ, ఎవరే కానీ ఇక్కడ దాహం తీర్చడానికి ఇక్కడ ఎవరు లేరు కాబట్టి వాళ్ళకి దాహాన్ని తీర్చడానికి మండలం నుంచి కానీ ఒక సెంటర్ ప్లేస్లో మజ్జిగ సప్లై చేస్తాననే దృక్పథంతో, మా సభ్యుల సహకారంతో దీన్ని రోజుకు ముప్పై రోజులుగా నిర్వర్తిస్తానని నిర్ణయించుకున్నాం. Thank you.